Hi guys, welcome back to my channel Harshiteja blogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందైతే నా వీడియోకి లైక్ ఇచ్చేసేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చి మ్యారేజ్ వ్లాగ్ అనమాట. తేజ వాళ్ళ రిలేటివ్స్ది, తేజ బావ అని పిలుస్తారనమాట. తనది హేమంత్ అనమాట తన పేరు. తనది రోజు మ్యారేజ్ ఉంది ఎస్కేజీ కళ్యాణ మండపంలో. కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన ఒక వీధి ఉంటుందన్నమాట, మార్ట్ పక్కన. అక్కడ ప్రజెంట్ అయితే మేము వచ్చే టైంకి అప్పుడే పెళ్లి కూతురు దిగుతూ ఉంది గాయస్. పెళ్లి కూతురుని కూడా చూపిస్తాను. పెళ్లి కూతురికి ఒక మండపంలా క్రియేట్ చేసి తీసుకొచ్చారు, చాలా బాగుంది. అండ్ చాలా పెద్ద కళ్యాణ మండపం, మీరు చూసారంటే చాలా చాలా పెద్దది, కొత్తగా కట్టారేమో. ఫస్ట్ టైం ఈ మండపం నేను వస్తున్నాను అనమాట. ఇప్పుడు దాకా ఏ పెళ్ళిళ్ళకి రాలేదు ఇక్కడికి, ఇదే ఫస్ట్ టైము. అండ్ పెళ్లి కూతురు కూడా చాలా చాలా బాగుంది. ఒక హిందీ స్టైల్లో బ్యాక్ సైడ్ మనకి అది పెడతారు కదా ప్రిన్సెస్ లాగా, అలా పెట్టున్నారు. అండ్ జడ కూడా చాలా బాగుంది. శారీ, మేకప్ అంతా పర్ఫెక్ట్గా భలే రెడీ చేస్తున్నారనమాట. అండ్ చూసారంటే చుట్టుపక్కల మొత్తం పూలు మండపానికి. అండ్ తన సిస్టర్స్, రిలేటివ్స్ కూడా చాలా చాలా బాగా రెడీ అయ్యి ఉన్నారు. ఇప్పుడైతే బాసికం కడుతున్నారనమాట తనకి ఎంట్రన్స్లో. నేను మా జాను ఫస్ట్ దిగేసాము. తేజ, మను వచ్చి బైక్ అటు సైడ్ పార్క్ చేయడానికి వెళ్ళారు. మేము ఎంట్రన్స్ అనమాట ఇది. ఎంట్రన్స్ నుంచి చూడండి ఎంత పెద్దదో. పెళ్లి కూతురు వస్తూ ఉందన్నమాట. చాలా చాలా పెద్దది మండపం. మీకు మొత్తం చూపిస్తాను చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. మెయిన్గా అది ఎలా ఉందంటే వెంకటేశ్వర స్వామి గుడిలాగా ఉందన్నమాట చెప్పాలంటే. మండపం అంత బాగుంది. అండ్ మేళాలు ఇంకా చెప్పనక్కర్లేదన్నమాట. అంతా మొత్తం నిండిపోయింది గైస్. చెప్పాలంటే హాల్ మొత్తం నిండిపోయింది. చాలా మంది వచ్చారనమాట. పెళ్లి కూతురు దగ్గరగా చూడండి, వడిబియ్యం కావాలా కట్టుకొని తీసుకొని వస్తూ ఉన్నారు. నా నాస్టాలజిక్గా ఫీల్ అయ్యాను, నా పెళ్లి డేస్కి వెళ్ళాను అనమాట ఒక్కసారి. నేను కూడా అలాగే రావడం, అంతా కెమెరామెన్ రావడం అవన్నీ గుర్తొచ్చాయి నాకు కూడా. అండ్ ఇంకా పెళ్ళి అంటే చాలా చాలా హడావిడి ఉంటుంది కదా, మీరే చెప్పండి. పెళ్లి కూతురు వాళ్ళకన్నా పక్కన వాళ్ళదే ఎక్కువ హడావిడి ఉంటుందన్నమాట. మొత్తం లుక్ అయితే ఇది. నాకైతే మండపం ఈ లాస్ట్లో కూర్చున్నాను, నాకేం కనిపించడం లేదు. అందుకని చెప్పి అక్కడ స్క్రీన్ ఉంది కాబట్టి స్క్రీన్లో చూస్తున్నాను. సగం మ్యారేజ్ స్క్రీన్లోనే చూస్తున్నాను. నేను జాను వచ్చి ఫ్రంట్ రోలో కూర్చున్నాం అనమాట. తప్పిట్ల దగ్గర చాలా చాలా హెవీ సౌండ్, అందుకని చెప్పి బ్యాక్కి వెళ్ళిపోయాము. తేజ వచ్చి వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెడుతున్నారు. నేను బ్యాక్ నుంచి 10x జూమ్లో వీడియో తీశాను గైస్. ఇది 10x Zoom. ఎంత లాస్ట్లో అంటే లాస్ట్ అనమాట మండపానికి, అక్కడి నుంచి వీడియో తీశాను. ఇది నాకు మండపం పైన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా కనిపించడం లేదు, అందుకని చెప్పి ఇలా తీశాను. ఫస్ట్ జీలకర్ర బెల్లం పెట్టేశారు. అండ్ ఇప్పుడైతే తాళిబొట్టు కడుతున్నారు చూడండి. అందరూ వీళ్ళని విష్ చేయండి, వాళ్ళకి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్పండి, కంగ్రాచులేషన్స్ చెప్పండి. మండపం అయితే చాలా చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఫుడ్ ఏరియా కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చెక్ చేయండి.
ఈ మండపం మీకు కానీ ఎక్కువ మంది జనాలు ఉన్నారు, వస్తారు అనుకున్న వాళ్ళు ఈ మండపాన్ని ఖచ్చితంగా బుక్ చేసుకోవచ్చు. చాలా పెద్దది, పార్కింగ్ కూడా చాలా చాలా పెద్దదనమాట. కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన ఒక మార్ట్ లాగా ఉంటుంది కదా, ఆ మార్ట్ పక్కన వీధి ఉంటుంది అనమాట. ఆ వీధిలో వెళ్తే మీకు ఈ మండపం వస్తుంది. ఎంట్రన్స్ కానివ్వండి, మండపం కానివ్వండి, పార్కింగ్కి డైనింగ్ ఏరియా మొత్తం చాలా పెద్దది, బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చి మరొక రిలేటివ్ అనమాట తేజాకి, వాళ్ళ అన్న పాప, ఆ పాప మా మను వచ్చి పాప కానీ బాబు కానీ కనపడ్డారంటే అస్సలకి వదలదు.
ఇంక ఇప్పుడు నిద్ర వస్తున్నట్టుంది. మను జాను ఎగరకూడదట,
అండ్ మా జాను మను ఏం చేస్తున్నారంటే మండపం మొత్తం రౌండ్ వేస్తున్నారు గైస్.
అట్లా ఎగరకూడదు జాను.
అసలు నేను రెడీ చేశానే కానీ అసలు కుదురుగానే లేరనమాట. అండ్ వీళ్ళు కూడా రిలేటివ్స్, వీళ్ళు కూడా బావానే పిలుస్తారు తేజ. అండ్
ఓయ్ ఓయ్ ఓయ్, మళ్ళీ స్టార్ట్ చేసింది.
పెదనాన్న ఆర్ మామ ఇద్దరిలో ఎవరో కరెక్ట్గా రిలేటివ్స్ పేర్లు వాళ్ళకి ఏమవుతారో తెలియదు అనమాట.
మను మను ఎక్కడికి వెళ్ళకూడదు ఇట్రా మమ్మ కదా.
ఎప్పుడో ఒక్కసారి కదా కలుస్తాను, నాకు అవన్నీ గుర్తుండవు.
మను మను వాడంతా బా
అండ్ మా మను చూడండి ఎంత తిరుగుతుందో అస్సలకి నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట.
మను
ఒక్క సెకండ్ వదిలితే చాలు వెళ్ళిపోతుంది.
అక్కడ దగ్గర నిలబడుకో.
అండ్ ఈ అమ్మాయి వచ్చి తేజ వాళ్ళ పెదమ్మ అనమాట.
ఆంటీ చెప్పాలి.
మీకు చూపిస్తాను వాళ్ళని కూడా.
మను.
వాళ్ళ పాప ఈమె ఉంది కదా, వాళ్ళ పాప అనమాట. అండ్ తేజకి పెద్దమ్మ అవుతారు ఆమె. అండ్ వాళ్ళ పెద్ద పాప చిన్న పాప తను. అండ్ వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు మను జాను. ఈ ఫ్లవర్స్ అయితే అక్కడి నుంచి బ్యాక్ సైడ్ నుంచి తీసుకొచ్చేసారనమాట. మాట్లాడుతూ ఉన్నారు, మా కడపకి రా తీసుకెళ్తాను, మీ నాన్నమ్మకి ఇస్తానంటే నేను మళ్ళీ ఇప్పుడు రాను, సమ్మర్ హాలిడేస్లో వస్తానని చెప్తుంది. డైనింగ్ ఏరియా చాలా పెద్దది. ఒకసారి ఫుడ్ వేసుకెళ్ళి ఒక దగ్గర కూర్చొని తిన్నారంటే మళ్ళీ బ్యాక్ వచ్చి తినాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా తినడమే ఆపేస్తారు, అంత లాంగ్ ఉంది. ఈ బీటీఎస్ మూమెంట్స్ గైస్, మేము తీసుకున్న ఫొటోస్ మీకు చూపిస్తున్నాను. పెళ్ళిలో మేము ఎలా రెడీ అయ్యామో, ఎలా ఉన్నామో కామెంట్ చేయండి ఫ్యామిలీ మొత్తము. అండ్ ఇలాంటి మరెన్నో marriage vlogs, birthday vlogs and daily vlogs వస్తూనే ఉంటాయి నా ఛానల్లో. లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని, ఓకేనా? మీరు ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందు ఖచ్చితంగా ఉంటాను ప్రామిస్ చేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి అండ్ చక్కగా చూసుకోవచ్చు. Bye guys, thanks for watching. Comment కూడా చేయండి. బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye guys.